Sri Reddy ఈమె ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియా ద్వారా అందరికీ పరిచయమే. చివరకు ఈమె కూడా ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? అసలు ఈమె ఏం తప్పు చేసింది? ఈమె పోలీస్ స్టేషన్కి రావడానికి కారణం ఏంటి? ఈ ముందాలు మనం తెలుసుకునేటట్లయితే మొదటిగా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఇప్పుడున్న హోంమంత్రి అనిత గారిని కూడా సోషల్ మీడియా ఉందని, ఆమెకు ఒక ఛానల్ ఉందని ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా ముందాల బూతులు, వల్గర్ లాంగ్వేజ్, మనం మాట్లాడే మాటలు ప్రజలు వింటున్నారనే ఒక ధ్యాస లేకుండా కూడా ఎవరు అనకూడనివి ఎవరు ఈనకూడని మాటలతోని ఈమె ఒక యుద్ధం చేసినట్టే అంత దారుణమైన మాటలతోని ఇరుసుకుపడేది. అవి ఏ విధమైన మాటలంటే అసలు ఎవరు నోటి నుంచి కూడా అనలేరు. నోరు ఇప్పిన కాడ నుంచి మళ్ళీ నోరు మూసేదాకా కూడా ఆ బూతులతోని ఈమె టార్గెట్ చేసేదన్నమాట.